మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే powerful product Elim toilet cleaner.
Advance ఇప్పిస్తాను.
హలో,
ఎవరు? పాంచాలమ్మ గారా? నమస్కారం అమ్మా, నేను హనుమాన్లు. నారాయణమూర్తి గారు ఉన్నారమ్మా?
ఉన్నారు, కొంచెం పిలుస్తాను.
వస్తున్నారమ్మా.
Hello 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 hello
hello,
ఎవరండి? మీకేం కావాలి?
మీతో చిన్న పనుంది.
కచేరీ విషయం అయితే నాకు ఇప్పుడు వీలు పడదు, కుదరదు.
అది కాదండి, చిరంజీవి శ్రీనివాస్ మా అబ్బాయి మొదటిసారిగా కచేరీ ఇస్తున్నాడు. మేము ఈ ఊరు కొత్త, ఇక్కడ విచారిస్తే మీలాంటి పండితుల సమక్షంలో జరిగితే బాగుంటుందని చెప్పారు. అందుకని మీరు దయచేసి అంగీకరించాలి.
I'm sorry, నాకు ఇలాంటి సమక్షాలు పరోక్షాలు ఇష్టం లేదు. దయచేసి ఇంకెవరినైనా చూసుకోండి. హలో,
మిమ్మల్ని విసిగిస్తే క్షమించాలి. ఎక్కడి నుంచో వచ్చి ఆ కుర్రవాణ్ణి అండగా పెట్టుకుని బ్రతుకుతున్న దాన్ని మీరు బాబును ఆశీర్వదించి 10 మందిలో 4 మాటలు చెప్తే వాడికో గుర్తింపు వస్తుంది, మా జీవితాలు గడిచిపోతాయి. హలో హలో హలో, దయచేసి కాదనకండి.
చెప్పండి. అలాగే. ప్రోగ్రాం ఎక్కడన్నారు? ఎప్పుడు వస్తాను?
తప్పకుండా వస్తారు కదా?
వస్తానంటే వస్తాను.
హనుమాన్లు,
ఏంటమ్మా?
రేపు మినిస్టర్ గారు మన ఇంటికి వస్తున్నారు. ఇంకో అరగంట ఆలస్యమయ్యేలా ఉంది. నువ్వు ఇంటికి వెళ్ళి డాడీతో.
అది కాదమ్మా, మినిస్టర్ గారి ప్రోగ్రాం ఎల్లుండి పెట్టుకుంటే మంచిది.
ఎందుకు?
మనం తీర్థయాత్రకి వెళ్ళినప్పుడు ఓ బుజ్జి బాబుని చూసాం, చిరంజీవి శ్రీనివాస్. గుర్తుందా మీకు?
అవునయ్యా, ఆ బుజ్జి మొహం వాడును ఇంకా కళ్ళలో కదులుతున్నాడు.
అతగాడు ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాడమ్మా.
అలాగా?
రేపు రాత్రికి ప్రోగ్రాం. మీ బావగారు నారాయణమూర్తి గారు ముఖ్య అతిథి.
ఎక్కడా? అవునా?
సభకు నమస్కారములు. ఈనాడు చిరంజీవి షణ్ముఖ శ్రీనివాస్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ సంగీత విద్వాంసులు శ్రీ నారాయణమూర్తి గారికి, వారి సోదరులు ప్రముఖ వాణిజ్యవేత్త శ్రీ శంకరం గారికి మా కృతజ్ఞతలు. కొద్దిసేపట్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది.
సామజవర గమన సామని గమజ సుధా సా గా మా దా గ మ ద ని ప ని ద ని స గ గ సామజవర గమన గా సా
ఏమిటది?
కాంధారాన్ని షడ్జమం చేశాను.
ఓహో, శుద్ధ సావేరు చేసావా? సరే కాని.
గా సా సారి మ ప ద స ద ప మ ప రి మ మ ప ప ద ద రి సామజవర గమన
మధ్యమాన్ని షడ్జమం చేశారా? శుద్ధ సన్యాసి అనమాట.
మా సా స గ ని స మ గ గ మ ప గ మ ని ప స ని ప గ మ ప స గ మ ని స గ మ సామజవర గమన.
దైవతాన్ని షడ్జమం చేయి.
దైవతాన్ని షడ్జమం చేయమంటున్నాడు మా అన్నయ్య.
మోహన్ అవుతుంది. ఏం సార్, మోహన్ రాగం వినాలనుందా?
దా సా సా పద సా గ పద సా సరి గ పద.
నమస్కారం అండి.
కచేరీ పూర్తి కాకుండానే సభ మధ్యలో మాట్లాడుతున్నందుకు క్షమించాలి. నా ఆనందాన్ని ఆపుకోలేకొచ్చేశాను. మేము చాలా కచేరీలు చేశాం, చాలా సన్మానాలు అందుకున్నాం. కానీ ఇంత చిన్న వయసులోనే ఈ చిరంజీవి, పేరేమిటి బాబు,
శ్రీనివాస్, షణ్ముఖ శ్రీనివాస్.
షణ్ముఖ శ్రీనివాస్ చూపిన ప్రతిభ, ప్రజ్ఞ మరెవరికీ రాదు. అది దైవానుగ్రహం. ఈ సభకు ముఖ్య అతిథిగా నన్ను రమ్మని వీళ్ళ తల్లిగారు కోరినప్పుడు నేను వీలు కాదని చెప్పాను. నేను నిజంగా రాకపోయి ఉంటే ఈ మహత్తర అవకాశాన్ని జారవిడుచుకునేవాణ్ణి. నేను తగిన ఏర్పాట్లతో రాలేదు, క్షమించాలి. ఈ చిరంజీవి నాకు కలిగించిన సంతోషానికి గుర్తుగా ఈ చిన్న బహుమతి ఇస్తున్నాను.
బాబాబు శ్రీనివాస్, ఒక నిమిషం.
ఈ చిరంజీవి మాకు కలిగించిన సంతోషానికి గుర్తుగా మా దంపతులం 116,
116 కదండి, 1116 తీసుకో.
అదే 1116 సమర్పించుకుంటున్నాం.
చీచీ.
ఏమిటి రంగయ్య, మీరు మీరు చూసుకోవడమేనా, నాకు కూడా ఏమైనా చూపిస్తారా? ఇదంతా చూస్తూ ఉంటే అమ్మాయి వీళ్ళ ముగ్గురిని మళ్ళీ సంగీతం వైపు మళ్ళిస్తున్నట్టుంది కదూ. ఏమిటి రంగయ్య?
ఏం లేదమ్మా, మా సీత.
పిచ్చిదాన, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా? కొడుకు గొప్పతనాన్ని భర్తతో పంచుకోలేని అజ్ఞాతవాసంలో ఆ పిల్ల బ్రతుకుతోందన్న బాధ.
అందరి బాధ అదేనయ్యా. పంతాలకు పోయి పరాయి వాళ్ళ బ్రతుకుతున్నాం కానీ పాశం తెచ్చుకోగలవా?
అందరూ కలిసే రోజు ఎప్పుడొస్తుందో ఏమో.
అరే శ్రీనివాస్, మీరుండేది ఇక్కడేనా?
అవునండి.
డాన్స్ నేర్చుకునేదెవరు, నువ్వేనా?
అవునండి, వచ్చే వారం ప్రోగ్రాం కదండి, అందుకని రెడీ అవుతున్నా. నమస్కారం అండి.
నీకు చాలా విద్యలు వచ్చే, ఒకసారి ఇలారా మాట్లాడుకుందాం.
అలాగేలేండి.
ఎవరితోరా మాట్లాడుతున్నావు?
ఆవిడ గారింటికి ఒకసారి రావాలట, ఇక్కడేం పెద్ద పని లేనట్టు. నీళ్లు పెట్టమ్మా, చిరాగ్గా ఉంది.
ఏమిట్రా ఈ నిర్లక్ష్యం? ఎందుకు ఇలా పారేశా?
లేకపోతే గంగిరెద్దులో మెళ్ళో వేసుకుని తిరగమంటావా? అది మెళ్ళో వేస్తుంటేనే ఆయన గారి నుంచి ఒకటే కంపు. తాగి తాగి గొంతంతా విషమైపోయినా ఆయన మెళ్ళోది నే వేసుకుంటే నా ఒళ్ళు విషమైపోతుంది.
ఈయనెవరు?
శివుడు,
ఈవిడ?
పార్వతి, వినాయకుడు.
మరితను? అవునా? ఆ శివుడు ఏం కట్టుకుంటాడు?
చర్మం.
ఒళ్ళంతా ఏం పూసుకుంటాడు?
బూడిద.
మెళ్ళో
పావులేసుకుని తిరుగుతాడు.
గొంతులో ఏముంటుంది?
గరళం.
అంటే విషమే కదా?
అవును.
మరి అలాంటి శివుణ్ణి పార్వతి వినాయకుడు అసహ్యించుకుంటున్నారా? ప్రేమతో భక్తితో పక్కనే ఉన్నారా?
బాగుంది, చాలా బాగుంది. వినాయకుడికి ఆయన నాన్నగారు కనుక అంత భక్తితో కూర్చున్నాడు. ఆ నారాయణమూర్తి గారే మా నాన్నగారైతే అంతకంటే భక్తితో నేను కావలించుకుని కూర్చునేవాణ్ణి. అయినా ఆ దేవుడికి ఆయనకి పోలికేంటమ్మా?
ఆయన మనిద్దరికీ దేవుడే. నువ్వు అంత భయంతోనూ అంత భక్తితోనూ ఆయనతో మెలగాలి.
ఎందుకు?
ఆయన మీ నాన్నగారు గనక.
నాన్నగారా?
అవును.
మరప్పుడు చెప్పలేదే? మనం ఆయనతో ఎందుకు ఉండట్లేదమ్మా? ఆయనతో ఇంకో ఆవిడెవరు?
అవన్నీ తర్వాత చెప్తాను, కానీ ప్రస్తుతానికి మనం ఎవరమో వాళ్ళకి తెలియకూడదు. నువ్వు మాత్రం నేను చెప్పినట్టే చెయ్యే.
నారాయణమూర్తి గారికి ఈ జపం తప్పితే ఈ ధ్యాసే లేకుండా పోతుంది. ఈ సంవత్సరం మొత్తం అంతా పట్టుమని 10 కచేరీలు లేవు.
తెలుసయ్యా, తెలుసు.
మరి ఏ సంపాదన లేకుండా అంతా మీ వల్ల జరగాలంటే ఆలోచించవలసిన విషయమే. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి.
ఇహ శ్రీనివాసే కొత్త దీపం వెలిగించాలి. వాడు డాన్స్ కూడా చేస్తున్నాట. ఇంత చిన్న వయసులోనే అన్ని విద్యలు వచ్చాయంటే.
మనకి బంగారు బాతే.
ఏంటి సీను?
మీరిచ్చిందేనండి, బాగుంది.
అరే, ఎందుకీ నమస్కారం?
అందుకు ఇంకో అందుకు.
ఇంకెందుకు?
నా డాన్స్ ప్రోగ్రాం కూడా మీరే అధ్యక్షులుగా ఉండాలని.
ఆహా, నీకు డ్యాన్స్ కూడా తెలుసా? మరి నీకెంత తెలుసో నాకు తెలియకుండా ఎలా ఒప్పుకోమంటా?
శాంపిల్గా ఒక ఐటెం చూడండి, బాగుంటే ఒప్పుకోండి. ఏం సార్? Please sir. Sir
సరే.
ఏమిట్రా, ఏమిటా పరుగు హడావుడి?
సార్.
ఏమిటి పళ్ళ మీద చేస్తావా?
అవును సార్, కష్టమైన చూపిస్తే మీరు తొందరగా మెచ్చుకుంటారని.
ఉత్త పళ్ళ మీద అయితే నే కూడా చేస్తాను. తల మీద చెంబు పెట్టుకుని నీళ్లు ఒక్క బొట్టు కూడా కింద పడకుండా చేస్తే అప్పుడు.
చెంబు లేకుండా చేస్తే మెచ్చుకోరా సార్?
చెంబుతో నే పాడిన దానికి చేస్తే అప్పుడు నీకేం కావాలంటే అది.
కొత్తగా నేర్చుకుంటున్నాను కదా సార్, అందుకని కొంచెం భయం భయంగా ఉంది. ఫోన్లేండి సార్, నేనేది అడిగితే ఇస్తా అన్నారు కదా.
తప్పకుండా.
సరే అయితే.
ఏ సీను, ఏమిటిది? హే హే సీను, నా మాట విను, బాటిల్ పడిపోతుంది. ఏమిటిది?
పర్వాలేదు సార్, చెంబుతో అందరూ చేస్తారు, దీంతో చేయటం ఇంకా కష్టం కదా. మీరు పాడండి సార్.
అది కా సీను, నా మాట విను, ఇది చాలా ఖరీదైన బాటిల్. సీను, నేను చెంబు తెస్తాను, దాంతో చేయి.
వద్దు సార్, నే ఓడిపోతే మా అమ్మని అడిగి దీని ఖరీదంతా ఇచ్చేస్తా. నే గెలిస్తే మీరు ఇంక ఇది తాగనని మాట ఇవ్వాలి.
సీను, డబ్బు గురించి కాదు సీను.
నే గెలిస్తే మీరు ఇక తాగరంతే.
సీను.
తకతికు తొంతక తొంతక దిరణ కనకమణిమయను పురచరణ తకతికు తొంతక తొంతక దిరణ కనకమణిమయను పురచరణ తకదికు తొంతక తొంతక దిరణ తకదికు తొంతక తొంతక దిరణ కనకమణిమయను పురచరణ తకదికు తొంతక తొంతక దిరణ కనకమణిమయను పురచరణ తదణ దణ తజ్జను జన్ను తద్దిమ్మి దిమ్మి తద్ది తగదినదొం తద్దణ దణ తజ్జను జన్ను తద్దిమి దిమ్మి తళాంకు తగదినదొం.
తద్దಣ್ణ దಣ್ణ తద్ది తగదినతోం తజ్జన్ను జన్ను తళాంకు తగదినతోం తద్ది తగదినతోం తళాంకు తగదినతోం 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 తద్దిత్తగదినతం దిత్తగదినతం తగదినతం తదింగిణత తగ తదింగిణత తగదిన తదింగిణత తద్దిత్తగదినతం దిత్తగదినతం తగదిన తదింగిణత తగ తదింగిణత తగదిన తదింగిణత తద్దిత్తగదినతం దిత్తగదినతం తగదిన తదింగిణత తగ తదింగిణత తగదిన తదింగిణత తక తిక్క తొంతక తొంతగదిరన కనకమణిమయను పురచరణ తజం తత్తగిట తద్ది తగిట తగ తజం తత్తగిట జం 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 తజం తత్తగిట తద్ది తగిట తగ తాం తతోం తతదిం తత తజం తత్తగిట తద్ది తగిట తగ తజం తత్తగిట తరగడ తరగడ తరగడతోం తజం తత్తగిట తరగడ తరగడ తరగడతోం తజం తత్తగిట తరగడ తరగడ తరగడతోం తరగడ తరగడ తరగడతోం తరగడ తరగడ తరగడతోం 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 తదన జనక దిన తదన జనక దిన తదన జనక దిన తదన జనక తగిట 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 తద్ది తాకజం తది దిన తది తాకజం తది దిన తాకజం తది దిన తది దిన తది దిన తద్ది తాకజం తక తది దిన తది తాకజం తక తది దిన తాకజం తక తది దిన తక తది దిన తక తది దిన తద్ది తాకజం తక తిగు తగ తగ తది తాకజం తక తిగు తగ తగ తాకజం తక తిగు తగ తగ తక తిగు తగ తగ తక తిగు తగ తగ తక తిక్కు తొంతక తొంతక దిరన కనకమణిమయను పురచరణ.
బాబు సీను, బాబు సీను, బాబు సీను, దాన్ని ఎక్కడ తీసుకెళ్తున్నావు?
నా దగ్గర ఉంచుకుంటాను సార్.
వద్దు, అలాంటిది కాదు. నువ్వు గెలిచినందుకు ఇంకో మంచి బహుమతి ఇస్తాను, దాన్ని తీసుకొచ్చే బాబు.
పర్వాలేదు సార్, ఇదే మంచిది. మీరు అక్కడ మళ్ళీ తాగారని తెలిస్తే నేను ఇక్కడ తాగేస్తా, అందుకే ఇది.
చాలే, పెద్ద గొప్ప.
ఏంటమ్మా? చెప్పమ్మా.
కాలువ.
తకదిక తోం తక తోం తకదిరన కనకమణిమయ నూపుర చరణ. ఏంటి సార్?
అబే ఏం లేదు.
తకదిక తోం తక తోం తకదిరణ తకదిక తోం తక.